Welcome to iDream Media. ఇది ఫ్లూ సీజన్. రకరకాల జ్వరాలు అనేవి ఇబ్బంది పెడుతూ ఉన్నాయి. చికెన్ గున్యా, డెంగ్యూ ఇలాంటివి వస్తూ ఉన్నాయి. సో ఇవి వచ్చి తగ్గాక ఒళ్ళు నొప్పులు అనేవి తీవ్రంగా వేధిస్తూ ఉన్నాయి. సో మరి ఈ సమస్య నుంచి మనం న్యాచురల్ వేస్లో బయటపడడం ఎలాగా, వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ యోగా అండ్ స్పిరిచువల్ గురు అరుణాదేవి గారు. మేడం నమస్తే అండి.
నమస్తే అండి.
మేడం, జనరల్గా ఏదైనా వస్తే అన్నిటికీ ట్యాబ్లెట్స్ అయినా అంటారు మీరు. అన్నిటికీ మందులు వాడవసరం లేదు, జనరల్గా కొన్ని కొన్ని మనం న్యాచురల్ వేస్లో తగ్గించుకోవచ్చు అంటారు. సో అయితే ఇది ఫ్లూ సీజన్, రకరకాల జ్వరాలు అనేవి వచ్చి తగ్గాయి. చాలామందిని ఇబ్బంది పెడుతున్న సమస్య ఇప్పుడు పోస్ట్ కాంప్లికేషన్స్, ఈ ఒళ్ళు నొప్పులు కావచ్చు, తలనొప్పి ఇలాంటివి ఇబ్బంది పెడుతూ ఉన్నాయి. సో ఇవి తగ్గాలంటే అసలు ఏం చేయాలి? న్యాచురల్ వేస్ అంటే ఏమున్నాయి?
ఇప్పుడు మనకి కొత్త మళ్ళీ వైరస్ ఇప్పుడు.
హ్మ్.
అంటే ప్రతిసారి మనం కొత్తది కొత్త కొత్తగా చూస్తున్నాం.
హ్మ్.
ఆహ్, ఇప్పుడు ఏంటంటే ఫీవర్ ఏమి ఉండదు. ఒకవేళ ఉన్నా ఒక గంట, ఒక రోజో ఏదో అలా లైట్‌గా వచ్చి వెళ్ళిపోతది.
హ్మ్.
కానీ దానికి ఆ ఫీవర్ కొంతమందికి అస్సలు కూడా ఉండట్లేదు.
హ్మ్.
చాలా వీక్‌నెస్ ఆల్ ఆఫ్ సడెన్‌గా మన ఎనర్జీ లెవెల్స్ అన్నీ డౌన్ అయిపోతాయి.
హ్మ్.
ఎంత వీక్‌నెస్ అంటే మనకి ఏదో టైఫాయిడో, మలేరియాయో వచ్చి ఓ పది రోజులు మనం పడిపోతే ఎంత వీక్‌నెస్ ఉండేదో అంత ఆల్ ఆఫ్ సడెన్‌గా అంత వీక్ అయిపోతున్నాం.
హ్మ్. హ్మ్.
తర్వాత పెయిన్స్. పెయిన్స్ కూడా అంతకుముందు వచ్చిన వైరస్‌లో మనకి జాయింట్ పెయిన్స్ ఉండడం అవన్నీ చూసాం. చికున్‌గున్యా ఆహ్, వచ్చినప్పుడు, డెంగ్యూ వచ్చినప్పుడు ఇలా అన్ని జాయింట్స్ పెయిన్.
హ్మ్.
ఇప్పుడు ఏంటి అంటే ఆల్ ఆఫ్ సడెన్‌గా నెక్ పెయిన్ రావడం, ఆల్ ఆఫ్ సడెన్‌గా షోల్డర్ పెయిన్స్ రావడం.
హ్మ్.
లేకపోతే ఈ పెద్ద జాయింట్స్ మాట. చాలా తొందరగా ఈ పెద్ద జాయింట్స్ పెయిన్ ఆల్ ఆఫ్ సడెన్‌గా నీ పెయిన్స్ వచ్చేస్తున్నాయి.
హ్మ్.
ఆహ్, ఈ మొన్నటి వరకు బానే ఉన్నాను. ఎందుకు ఇంత నాకేంటి నీస్ ఏమైనా అరిగిపోయినాయా? ఎంత నొప్పి వచ్చేస్తుంది ఏంటి అని. ఆహ్, ఇంకోటి నొప్పులు తగ్గడానికి చాలా టైం పడుతుంది.
హ్మ్.
పెయిన్ కిల్లర్స్ ఎన్ని రోజులని వేసుకుంటాం? కొన్ని రోజులు వేసుకుంటాం వన్ వీక్. కానీ తర్వాత ఆహ్, అన్ని నెల రోజులు, రెండు నెలలు, మూడు నెలలు అంత హై డోసెస్ వాడాలి అంటే మనకు భయంగా ఉంది.
హ్మ్.
కాబట్టి ఆహ్, ఈ ఈ జాయింట్ పెయిన్స్ ముఖ్యంగా తగ్గడానికి ఇది కూడా ఒక వైరల్లే.
హ్మ్.
ఆహ్, ఇదేదో అరిగిపోతేనో లేకపోతే డెఫిషియన్సీ ఉంటో రావడమో కాదు.
హ్మ్.
ఇది ఇది వైరల్. ఇప్పుడు అంతా వైరల్ నడుస్తుంది కాబట్టి ఇది కూడా వైరలే. చాలామంది ఏమంటున్నారంటే నాకేం జ్వరం రాలేదండి, ఆల్ ఆఫ్ సడెన్‌గా నా మెడ నొప్పి స్టార్ట్ అయిపోయింది, ఆల్ ఆఫ్ సడెన్‌గా నాకేం, మీకేమైనా ఫీవర్ వచ్చిందా? నో, నాకేం ఫీవర్ రాలేదు, నా మోకాళ్ళు బాగా నొప్పులు వచ్చేస్తున్నాయి.
హ్మ్. హ్మ్.
ఇది కూడా
మోకాళ్ళ నొప్పులొస్తాయి, బాడీ పెయిన్స్ వస్తాయి. ఆహ్, మెంటల్‌గా కూడా డిస్టర్బ్ అవుతుంటారు.
హెడేక్, డిప్రెషన్, ఇప్పుడు అంటే ఎమోషన్స్ కంట్రోల్ చేసుకోలేకపోవడం ఇదొకటి.
హ్మ్. ఆ! ఆ! హ్మ్.
ఆహ్, మనకి ఏడుపు వచ్చేస్తుంది అన్నమాట.
హ్మ్.
బా ఏంటి నిన్నటి వరకు బాగానే ఉన్నాయి, ఏమైంది ఈరోజు?
హ్మ్.
మళ్ళీ ఇది ఎన్నో రోజులు ఉండదు, రెండు ఈ డిప్రెషన్ అనేది ఇది తగ్గిపోతూ ఉంటే మళ్ళీ అది కూడా తగ్గిపోతూ ఉంది.
ఆహ్, ఏంది ఆల్ ఆఫ్ సడెన్‌గా డిప్రెషన్‌లోకెళ్ళిపోయాను నేను. ఏంటి నాకు ఎందుకు ఊరికే ఇలా అవుతుంది అని అనిపిస్తుంది. ఇది కూడా ఇప్పుడు ఈ వైరల్ ఫీవర్స్‌లో వచ్చే ఒక ఇది కూడా ఒకటి వస్తుంది కాబట్టి కంగారు పడొద్దు.
హ్మ్.
నేనేమైనా డిప్రెషన్‌లోకి వెళ్ళిపోయానా అని ఏం ఆహ్, అవసరం లేదు. కొంచెం ఒక రెండు, మూడు రోజులు మీరు ఓపిక పట్టినట్టయితే మళ్ళీ మీరు కమ్‌బ్యాక్ బయటకొచ్చేస్తారు.
హ్మ్.
ఆహ్, దీనికి ఏం చేయాలి? మరి దీనికి ఏంటి పరిష్కారం అంటే యాక్చువల్లీ దీనికి ఇప్పుడొచ్చే ఈ సైడ్ ఎఫెక్ట్స్ అవి ఏవైతే ఉన్నాయో హోమియోపతిలో చాలా మంచి మెడిసిన్ ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు నేను మీ మీరు వేసుకునే ఆ మె రెగ్యులర్ మెడిసిన్స్ వేసుకోవద్దని నేను చెప్పట్లేదు. దాంతో పాటు కూడా మీరు హోమియోపతి మెడిసిన్ వేసుకోండి.
హ్మ్.
హోమియోపతి డాక్టర్స్ బోలెడు మంది అందుబాటులో ఉన్నారు మనకి. వాళ్ళు ఏం చేస్తారంటే ఒకసారి మందు తెచ్చేసుకొని ప్రతిసారి అదే వాడేస్తామంటే కుదరదు.
హ్మ్.
ఎందుకంటే వాతావరణం మారింది, దాని సైడ్ ఎఫెక్ట్స్ మారినాయి, దాని ప్రభావం మారింది కాబట్టి ఖచ్చితంగా మెడిసిన్ కూడా మారుతుంది. ఆ మెడిసిన్ వేసుకోవడం ఒకటి.
హ్మ్.
తర్వాత ఇంకొకటి ఏంటంటే ఏంటి న్యాచురల్ దాంట్లో ఏంటి అనంటే ఆహ్, స్టీమ్ తీసుకోవడం.
హ్మ్. హ్మ్. పెయిన్స్ తగ్గడానికా?
పెయిన్స్ తగ్గడానికి.
హ్మ్.
ఆహ్, ఈ జాయింట్స్ అయ్యి రిలాక్స్ అవుతుందన్నమాట. స్టీమ్ తీసుకోవడం అంటే అందరికీ స్టీమ్ తీసుకోవాలి అంటే ఫుల్ బాడీ, మామూలుగా ఫేస్ స్టీమ్ ఒకటి అయితే సరిపోదు మనకి.
హ్మ్. హ్మ్.
ఇది ఫుల్ బాడీ స్టీమ్ తీసుకోవాలి.
హ్మ్.
ఫుల్ బాడీ స్టీమ్ తీసుకోవాలంటే అందరికీ ఆ బాక్సులు ఉండాలి, ఆ పర్సనల్ అవి ఉండాలి కదా!
హ్మ్.
చాలా సింపుల్, అందరూ తీసుకోవచ్చు. ఎలా తీసుకోవాలి అంటే ఒక స్టూల్ ఉంటుంది కదా! మనకి ఒక స్టూల్ మీద కూర్చుని ఒక పెద్ద బెడ్షీట్ లేదా బ్లాంకెట్ కానీ బెడ్షీట్ కానీ ఒక బెడ్షీట్ తీసుకోవాలి.
హ్మ్. హ్మ్.
మనం ఏం చేయాలి అంటే అక్కడ కూర్చోవాలి. ఆహ్, అంటే బట్టలు కొంచెం ఆహ్, కొంచెం చిన్న లెగ్గింగ్ లాంటిది, ఒక స్లీవ్లెస్ లాంటిది అట్లాంటిది వేసుకుంటే బాగుంటుంది.
హ్మ్.
మామూలుగా లేడీస్ అనుకోండి పెట్టికోట్ ఉంటుంది కదా!
హ్మ్.
మన పెట్టికోట్ ఇట్లా లంగాలు ఉంటాయి కదా!
హ్మ్.
చీరలు కింద వేసుకుని ఇట్లా పైన ఇలా కట్టేసుకుని ఒక స్టూల్ మీద కూర్చుని ఒక మంచి మనం ఫేస్కి స్టీమ్ తీసుకుంటాం కదండి.
హ్మ్. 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 అవును. మామూలుగా జనరల్ స్టీమ్ తీసుకున్నా.
ఫేషియల్ ఆ గిన్నెలో పెట్టేసి జనరల్ స్టీమ్ తీసుకుంటాం కదా!
ఆ! హ్మ్.
లేదంటే ఫేషియల్ స్టీమర్స్ వస్తాయి, చిన్నవి వస్తాయి కదా మీకు.
హ్మ్. హ్మ్.
ఫేస్ స్టీమ్ తీసుకునేది అది ఎంత రెండు వందల రూపాయలు రెండు వందల యాభై రూపాయలు ఉంటుంది.
హ్మ్.
దాంట్లో వాటర్ పోసేసి అది ఆన్ చేసుకుని ఎగ్జాక్ట్గా మనం ఇక్కడ కూర్చున్నాం అనుకోండి, ఇట్లా కప్పుకుంటాం కదా మొత్తం, అక్కడ పెట్టేసుకుని ఉంచాలి కొంచెం సేపు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదేమవుతుందంటే బాడీ అంతా వామ్ అవుతుంది అన్నమాట.
హ్మ్.
వామ్ అయ్యి మీకు ఆ బాడీ పెయిన్స్ నుంచి జాయింట్స్ చాలా రిలాక్సింగ్గా అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇది మీరు రెగ్యులర్గా చేస్తూ ఉంటే పెయిన్స్ కూడా తొందరగా తగ్గిపోతుంది. అయితే ఆ నీళ్ళల్లో ఏం వేయాలి అని అంటే ఒకటి మనకి కర్పూరం ఒకటి దొరుకుతుంది, వాము పువ్వు అంటారు, పుదీనా పువ్వు, వాము పువ్వు, కర్పూరం ఇవి మనకి షాపుల్లో దొరుకుతాయి.
హ్మ్. హ్మ్. మంచి కర్పూరం. హ్మ్. హ్మ్. హ్మ్.
మంచి కర్పూరం ఉంటే కర్పూరం, లేకపోతే ఆ వాము పువ్వు ఒకటి, అది కర్పూరంలానే ఉంటాయి, ఇంతంత బిళ్ళల్లాగా ఉంటాయి.
హ్మ్. అవును. హ్మ్.
అవి తెచ్చిపెట్టుకుంటే జస్ట్ ఆ వాము పువ్వు కొంచెం దాంట్లో వేసుకోవచ్చు. లేదు యూకలిప్టస్ ఆయిల్ కనుక ఇంట్లో ఉంటే, ఒకవేళ ఆకులు దొరికినాయి అనుకోండి, ఆకులు వేసుకోండి.
హ్మ్. హ్మ్.
ఆకులు లేకపోతే ఆయిల్ దొరికింది అనుకోండి, అది అందరికీ మీకు ఆన్లైన్లో దొరికేస్తుంది యూకలిప్టస్ ఆయిల్.
హ్మ్. హ్మ్.
ఒక రెండు మూడు చుక్కలు దాంట్లో, ఫుల్ బాడీ కాబట్టి కొంచెం పది ఇరవై చుక్కలు వేసేసేయాలి.
హ్మ్. హ్మ్.
వేసేసి స్టీమ్ తీసుకోండి. తీసుకుంటే అది ఏ రోజుగా ఆ రోజు రిలాక్స్డ్గా ఉంటుంది.
హ్మ్.
ఈ నొప్పులు కూడా మెల్లగా తగ్గిపోతాయి.
హ్మ్.
రోజు అలా మీకు బాగా నొప్పులు ఉన్నప్పుడు కంటిన్యూ చేయండి, ఏం పర్వాలేదు.
హ్మ్.
ఒక వారం రోజులు అట్లా చేసుకుని మీరు బాత్రూంలోనే పెట్టేసుకోవచ్చు, లేకపోతే లేకపోతే రూమ్లో అయినా సరే.
హ్మ్. హ్మ్.
ఇది స్టీమ్ బాక్స్ ఏం ఉండాల్సిన అవసరం లేదు.
హ్మ్.
మొత్తం మనం ఫుల్ బెడ్షీట్ ఇలా కవర్ చేసేసుకోవాలన్నమాట.
హ్మ్.
అప్పుడే స్టీమ్ పడుతుంది.
హ్మ్.
ఖచ్చితంగా మీరు పదిహేను నిమిషాలు అలా కూర్చోవాలి, పదిహేను ఇరవై నిమిషాలు పడుతుంది ఆ స్టీమ్ బాడీ అంతా రావడానికి.
హ్మ్.
ఆకులు వేసుకుని యూకలిప్టస్ కానీ, యూకలిప్టస్ ఆయిల్ లేదు అనుకోండి, ఎవరి దగ్గరైనా వాము పువ్వు ఉంది అది అందుబాటులో ఉంటే వాము పువ్వు వేసుకోవచ్చు, లేదంటే యూకలిప్టస్ ఆయిల్ బాగా పనిచేస్తుంది.
హ్మ్. హ్మ్.
చాలా రిలీఫ్ వచ్చేస్తుంది. మీరు అనుకోరు ఇంత రిలీఫ్ వచ్చిందా నాకు అని చెప్పేసి.
యెస్.
చాలా లైట్ వెయిట్గా అనిపిస్తుంది అనమాట.
హ్మ్.
ఆ పోర్స్ అన్నీ కూడా మొత్తం మంచిగా ఓపెన్ అయిపోతాయి.
హ్మ్.
ఓపెన్ అయిపోయి మీకు రిలీఫ్ వస్తాయి. సైనస్ కానీ హెడ్ కానీ మొత్తం అంతా బాగుంటుంది.
యెస్. ఇది మంచి ఆహ్, ఉపశమనం కలిగించే
చాలా మంచి రెమెడీ, చాలా మంచి రిలీఫ్, చాలా బాగుంటుంది.
యెస్. ఖచ్చితంగా మ్యామ్.
స్టీమ్ ఇప్పుడు పర్సనల్లీ కూడా ఉం అవి క్లాత్తో కూడా వచ్చేస్తున్నాయి, సో ఫోల్డబుల్.
హ్మ్. హ్మ్. అవును.
అవే ఉండాలని లేదు, అవి ఉంటే అవి యూజ్ చేసుకోండి. అవి లేకపోతే మనం మంచి థిక్ బెడ్షీట్ ఉంటే ఒకటి సరిపోతుంది.
హ్మ్. యెస్.
బెడ్షీట్ ఉంటే తీసేసుకోవచ్చు,
హ్మ్. అంటే ఈ నొప్పులు తగ్గే తగ్గేన్ని రోజులు తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు. అది రోజు తీసుకున్నా మీకు ఎటువంటి ఇది మీకు ఉండదు.
మంచిదే ఇది. హ్మ్. ఆ!
ఆ స్టీమ్ అది అలా తీసుకోవడం వల్ల లైట్గానే ఉంటుంది.
హ్మ్.
మీరేమీ స్టీమ్ బాక్స్లో అంత స్టీమ్ కూడా రాదు మీకు.
హ్మ్.
ఆ ఏదైతే ఆవిరి వస్తుందో ఆ యూకలిప్టస్ ఆయిల్ అంతా కూడా మీ బాడీ అబ్జార్బ్ చేస్తుంది.
హ్మ్.
అందుకని బట్టలు వేసుకుని కూర్చోకండి. బట్టలు వేసుకుని కూర్చుంటే ఏమీ అబ్జార్బ్ చెయ్యదు.
హ్మ్.
సో మగవాళ్ళు అయితే ఏదైనా చిన్న షార్ట్ వేసుకుని కూర్చోవచ్చు, ఆడవాళ్ళు అయితే చక్కగా అది కట్టేసేసుకుని కూర్చుంటే సరిపోతుంది.
హ్మ్. యెస్.
చాలా రిలీఫ్ వస్తుంది.
యెస్. ఖచ్చితంగా మ్యామ్. చాలా చక్కగా చెప్పారు. అయితే ఇంకా ఏమైనా ఈ జ్వరమొచ్చి తగ్గింది. అసలు తీ ఈ ఈ ఫుడ్స్ అయితే తీసుకోకూడదు అంటే ఏమైనా ఉన్నాయా?
జ్వరం వచ్చి తగ్గింది అంటే పర్టికులర్గా నాన్ వెజ్ అండి.
హ్మ్.
నాన్ వెజ్ అసలు తీసుకోవద్దు.
హ్మ్.
కానీ మంచిగా స్పైసీగా తినొచ్చు.
హ్మ్. హ్మ్.
స్పైసీగా తినాలి అంటే మన వాళ్ళకి తొందరగా కనపడేది నాన్ వెజ్ దాంట్లోకి వెళ్ళిపోతారు.
హ్మ్.
మీకు కేయాన్ పెప్పర్ అని దొరుకుతుంది.
హ్మ్.
కేయాన్ పెప్పర్ అంటే కారమే అది.
హ్మ్.
మామూలుగా అయితే మన కారపొడి ఎండుమిరపకాయలతో, మిర్చి ఫ్యామిలీ అంటే పచ్చిమిరపకాయలు కదా.
హ్మ్. హ్మ్.
కేయాన్ పెప్పర్ అనేది ఏంటి అని అంటే అది క్యాప్సికమ్ ఫ్యామిలీకి సంబంధించింది అనమాట.
హ్మ్. హ్మ్.
అది మామూలుగా సలాడ్స్లో అది వాడతారు కేయాన్ పెప్పర్.
హ్మ్.
అది వాటర్లో వేసుకుని, కొంచెం వాటర్, వామ్ వాటర్ ఎంత ఓ థర్టీ ఎంఎల్ వాటర్ వేసుకుని, ఒక పావు టీ స్పూన్, ఎక్కువ అవ్వకూడదు, పావు టీ స్పూన్ కన్నా కొంచెం తక్కువైనా పర్వాలేదు, కలుపుకుని జస్ట్ ఒక షాట్ లాగా తాగేసేయండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది కొంచెం టింగ్లింగ్ అయ్యి ఇది అవుతుంది మాకు.
హ్మ్.
మీకు ఏదన్నా ఆ ఫ్లమ్ కానీ, లేకపోతే అసిడిటీ లాంటిది కానీ, అల్సర్ కానీ, గ్యాస్ ఫామ్ అవడం కానీ, బ్లడ్ సర్క్యులేషన్ కానీ అన్నిటికీ చాలా బాగా పనిచేస్తుంది.
హ్మ్. హ్మ్. హుహు.
కారం అంటే ఏంటి అంటే స్పైసెస్ అంటే మన దాల్చిన చెక్క, తర్వాత అల్లము, అల్లం కూడా చాలా బాగా పనిచేస్తుంది మనకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం ఎట్లాగో వేసుకుంటాం, అప్పుడు వేడి వేడి రైస్ మనం ఉంటుంది, రైస్ తింటాం కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనకి ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనకి హెల్త్ బాగాలేదు అని అంటే that is the best food వచ్చి కిచిడి.
హ్మ్. హ్మ్. ఎస్.
మంచి మిరియాలేసి పొంగల్లా చేస్తాం కదా మెత్తగా, పెసరపప్పు వేసి మంచి ప్రోటీన్ పెసరపప్పు, దాంతో మిరియాలు, మంచి మిరియాలు పొడి వేసుకుని, కాస్త మీకు కావాలి అంటే కొంచెం నాలుగైదు లవంగాలు, కొంచెం ఊరికే చెక్క, అంటే ఫ్లా పొడి వేయకుండా మనం ఆ తాలింపు వేసేటప్పుడు రెండు చెక్కలు వేసి కొంచెం మిరియాలు వేసుకుని అన్నీ వేసుకుని వేడి వేడిగా ఆ కిచిడి తింటే ఏమవుతుంది అంటే మీకు చాలా రిలాక్సింగ్గా అనిపిస్తుంది, ఈజీగా డైజెషన్ అవుతుంది.
హ్మ్. కిచిడి. హ్మ్. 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 ఎస్.
అప్పుడు మీరు బ్రెడ్ తినాలి లేకపోతే అవి అలాంటివి పెట్టుకోకండి, ఈజీగా అన్నమాట.
<chuckles> హ్మ్.
దట్స్ అమృతాహారం అంటాం ఆయుర్వేదలో కూడా, that is the best food అని చెప్తాం కిచిడి.
హ్మ్. కిచిడి. యెస్.
ఆ కిచిడీలో మంచిగా మూంగ్ దాల్ అంటే పెసరపప్పు వేసుకోమంటాం అన్నమాట. ఇంకా దాంట్లో ఏం అవసరం లేదు, ఆ స్పైసెస్ వేసుకుని తినండి.
హ్మ్. హ్మ్.
బాగాలేనప్పుడు ఈ స్పైసెస్ పనిచేస్తాయి.
హ్మ్.
ఏంటి తక్కువ మోతాదులో ఒక నా ఒక లవంగాలు బాగా పనిచేస్తాయి, దాల్చిన చెక్క బాగా పనిచేస్తుంది, మిరియాలు చాలా బాగా పనిచేస్తాయి.
హ్మ్. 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 హ్మ్.
ఒట్టి మిరియాలు కూడా బాగా వేసుకుని కూడా వండుకోవచ్చు.
హ్మ్.
కరివేపాకు కొత్తిమీర వేసి ఆ ఫుడ్ తీసుకోవాలి, స్టీమ్ తీసుకోవడం.
హ్మ్. హ్మ్.
తర్వాత teas, green teas. Green teas అంటే ఏముంది, నాలుగు తులసాకులు, కొంచెం కొత్తిమీర వేసుకుని ఒక చెక్క ముక్క, ఇంత చిన్న దాల్చిన చెక్క ముక్క వేసి కాస్త మరగబెట్టేసి టీలాగా తీసుకోండి.
హ్మ్. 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 ఎస్.
కావాలంటే మీరు షుగర్ అది లేదు అంటే కొంచెం తేనె వేసుకోవచ్చు, బెల్లం వేసుకోవచ్చు మీకు కావాలి అంటే.
హ్మ్.
లెమన్ బాగా పనిచేస్తుంది, లెమన్ వాటర్ ఒక రెండు మూడు సార్లు లెమన్ పడుతుంది అని అనుకుంటే హాట్ వాటర్లో లెమన్ ఒక్కటే ఒక అరచెక్క పిండుకుని కలుపుకుని కొంచెం వామ్గా తాగడం.
హ్మ్. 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 హ్మ్.
ఈ ఎప్పుడు కూడా మనకి సిక్గా ఉన్నప్పుడు ఎక్కువ గ్రీన్ టీస్ అంటే ఇట్లాంటి హెర్బల్ టీస్ తీసుకుంటే తొందరగా మనం రికవర్ అవుతాం.
హ్మ్. హ్మ్. యెస్.
హెవీగా తినకూడదు, లైట్గా తినాలి, కాస్త కొంచెం స్పైసీగా తినాలి.
హ్మ్. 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 హెవీగా తింటే మళ్ళీ దీన్ని అరిగించుకోవడానికి, డైజెస్ట్ అవ్వడానికి శక్తినంతా ఉపయోగించుకోవాల్సొస్తది. మళ్ళీ సిక్ అయిపోతారు.
మళ్ళీ సిక్ అవుతాం.
యెస్.
అసలు అందుకే లంకనం పరమౌషధం అన్నారు కదా.
పరమౌషధం అంటారు.
జ్వరం వచ్చిందా కామ్‌గా పడుకో, రెస్ట్ తీసుకో. అన్నిటికీ రెస్టే.
అవును.
అంటే పొట్టకి రెస్ట్, మాట్లాడడం ఏమొద్దు. వెళ్ళిపోయి పడుకో. రెస్ట్ కావాలి కాబోతుంది. అంటే లివర్ మీద మనం ఆహ్, మనం ఎక్కువ లోడ్ వేయకూడదు.
హ్మ్.
చాలా తేలికగా అరిగిపోయే ఆహారం మాత్రమే ఇవ్ ఇవ్వాలి.
యెస్. యెస్.
మీరు బాగా ఫీవర్ వచ్చింది కదా అని ఎక్కువ ప్రోటీన్ ఎళ్లి కొర్రలు తినడం, ఇవన్నీ ఏంటంటే డైజెస్టివ్ సిస్టమ్ మీద ఎక్కువ పడుతుందన్నమాట.
హ్మ్.
తేలిగ్గా అరిగిపోయి తక్కువ మోతాదులో తీసుకుంటే సరిపోతుంది. సూప్స్ ఎక్కువ తాగడం. మంచిగా గుమ్మడికాయ సూప్ ఒకటి. అది ఆహ్, తర్వాత వెజిటబుల్ సూప్, ఏదైనా సూపు. చాలా తొందరగా మీకు డైజెషన్ బావుంటుంది. ఎనర్జీ లెవెల్స్ బావుంటుంది.
యెస్. ఖచ్చితంగా మ్యామ్. చాలా చక్కగా చెప్పారు. ఇప్పుడైతే చాలామందిని ఫీవర్స్ కన్నా ఇది ఇబ్బంది పెడుతూ ఉంది. ఫీవర్స్ ఎలాగోలా తగ్గించుకుంటూ ఉన్నారు కానీ సో నొప్పులైతే తగ్గట్లేదని చెప్తూ ఉన్నారు. చాలా మొండిగా ఉన్నాయని చెప్తూ ఉన్నారు. సో జనరల్‌గా మీరన్నట్లే ఫీవర్ వచ్చినట్లే ఉంటుంది. కానీ ఫీవర్ ఉండదు. కానీ ఆహ్, ఏవైతే పెయిన్స్ ఉంటాయో అండ్ హ్మ్, డిప్రెషన్ ఉంటుందో అది చాలా ఇబ్బంది పెడుతుంది. సో మీరన్నట్లుగా ఈ జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుందాము. ఇంకా ఇబ్బంది పడుతున్నాము, మెంటల్ హెల్త్ సరిగా లేదు, ఒకసారి ఆహ్, కాంటాక్ట్ చేయాలని కోరుకుందాం మ్యామ్. యోగాలో దానికి చక్కటి ఉపశమనాలే ఉన్నాయి. సో కాంటాక్ట్ చేయాలని కోరుకుందాం. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి. ధన్యవాదాలు.